హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక సినిమా రివ్యూ చూద్దామా? ఈ మధ్య వచ్చిన శుభం సినిమా, సమంత మొదటిసారిగా నిర్మాతగా మారి తీసిన సినిమా. కొంత మెసేజ్ ఇవ్వాలి అని అనుకొని తీసినట్లుగా అనిపించింది. కొంతేంటి చాలానే ఇచ్చారు. కానీ నాకెక్కడో ఇంకొంచెం బాగా తీయాలని అనిపించింది. నిక్కచ్చిగా చెప్పేస్తున్నాను. మొత్తంగా చెప్పాలి అంటే ఈ మధ్య కాలంలో వచ్చిన సినిమాల్లో, అది చిన్న సినిమాల్లో బాగానే ఉంది, పర్వాలేదనిపించింది. ఖచ్చితంగా వీకెండ్లో అందరం చూడాల్సిన సినిమాని. అయితే ఇందులో ఏంటి అసలు శుభం అనగానే నేనేదో హర్రర్ మూవీ అని మాత్రం అస్సలు అనుకోలేదు. ఏదో ఒక ఫ్యామిలీ డ్రామా లాంటి మూవీ అనుకున్నాను. సినిమా గురించి ఏమీ ఎంక్వైరీ చేయకుండా సినిమా చూడడం అనేది నేను ఫస్ట్ టైం చేశాను. బాగుందా అని మా బాబుని అడిగితే బాగుంది అన్నాడు. నేను సినిమా లవర్నండి బాబోయ్. నేను సినిమా అంటే పడి చస్తాను. చిన్నప్పుడైతే హాస్టల్ డేస్ నుంచి వచ్చినప్పుడు అప్పుడు డిష్ వాళ్ళు ఉండేవాళ్ళు కదా, morning matinee, first show, second show ఇలా 4 షోస్ వేసేవాళ్ళు. నేను ఖచ్చితంగా 3 చూసేదాన్ని. ప్రతి సినిమాని చాలా ఇన్వాల్వ్ అయిపోయి ఆ క్యారెక్టర్లోకి వెళ్ళిపోయి ఇలా తీస్తే బాగుండు డైరెక్టర్, ఇక్కడ ఈ డైలాగ్ చెప్తే బాగుండు, క్లైమాక్స్ ఇలా కంక్లూడ్ చేస్తే బాగుండు, ఇలా నాకు నేను చాలా కథలు అల్లేసుకుంటూ ఉంటాను. ఇక శుభం సినిమాకి వచ్చేద్దాం. ఫ్యామిలీ కామెడీకి లోకల్ సూపర్ హిట్ సినిమా. అంటే మన లోకాలిటీలో సమాజంలో జరిగే విషయాన్ని especially house wives serial addicts అయ్యారు కదా, దీన్ని బేస్ చేసుకొని చాలా బాగా తీశారు. కొంత కొత్త అంటే సమంతకి నిర్మాతగా కొత్త మూవీ అయినప్పటికీ పర్వాలేదనిపించింది. కాకపోతే ఇంకాస్త సమంత రోల్ డామినేటింగ్గా ఉంటే బాగుండు, ఇంకాస్త తనని ఏదో కామెడీ రోల్లో చూపించినట్టుగా కాకుండా డామినేటింగ్గా చూపిస్తే బాగుండు అనిపించింది. మొత్తంగా చెప్పాలి అంటే ఒక చిన్న సినిమా కానీ ఓ పెద్ద మెసేజ్ అయితే ఇచ్చారండి. కామెడీ, హర్రర్, సీరియల్ డోస్ అన్నీ ఉన్న సినిమా. సరే మరి సినిమాలోకి వెళ్ళిపోదామా? అదేనండి స్టోరీలోకి. ఒక ఇంట్లో 3 జంటలు. ఒక ఇంట్లో 3 జంటలు ఏంటి అంటున్నారా? అంటే ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు ఉంటూ ఉంటారు. ఈ 3 జంటల స్టోరీని మనకి చూపించారు. ఆ ముగ్గురు హీరోలు, వారి భార్యలు. ఆ భార్యలు స్ట్రిక్ట్ సీరియల్ అడిక్ట్స్. రోజు రాత్రి 9 గంటలకు టీవీ ముందు ఫిక్స్. టీవీలో సీరియల్ ఏంటంటే జన్మ జన్మల బంధం. అయ్య బాబోయ్, ఇది ఎప్పటి నుండి వస్తుంది అంటే నిజంగా సీరియల్ మనకి జన్మ జన్మల బంధమేమో అనిపించేలాగా ఈ హీరోల నానమ్మలు కూడా ఈ సీరియల్ చూసేవాళ్ళన్నమాట.
అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటి అంటే, రియల్ లైఫ్‌లో ఈ హీరోయిన్‌లకి సీరియల్ అంతగా పెద్దగా వాళ్ళని ఇష్టపడినట్టుగా చూపించరు. కానీ అదేంటో 9 అయ్యేసరికి అందరూ ముగ్గురు కూడా టీవీ ముందు అతుక్కుపోతుంటారు. ఇంకా చెప్పాలి అంటే మొత్తంగా మారిపోతారు. సీరియల్‌లోకి మారిపోతారు. ఆ క్యారెక్టర్స్‌లోకి మారిపోతారన్నమాట. అయితే ఇందులో ఉన్న కామెడీ ఏంటి అంటే, సీరియల్ చూస్తున్న టైంలో వాళ్ళకి ఎక్కడి లేని బలం. పొరపాటున హీరో పాపం కొత్తగా పెళ్లి చేసుకుంటాడు. ఫస్ట్ నైట్ రోజే భార్య వెళ్ళి సీరియల్ దగ్గర కూర్చుంటే ఇంకా ఆయనకి ఎంత ఆరాటంగా ఉంటుంది చెప్పండి, ఎంత కష్టంగా ఉంటుంది చెప్పండి. టీవీ రిమోట్ ఆఫ్ చేస్తే ఎంత కోపం వస్తుందో హీరోయిన్‌కి. సో ఇలా ఇంకొక జంటలో వాళ్ళ నానమ్మలా నడుస్తూ భర్తతో ఇలా మాట్లాడుతుంది, నీ తాత నన్ను చూడగానే పెళ్లి చేసేసుకున్నాడు రా మనవడా అని. ఇంకొక జంటలో నీ కోసం అర్జునుని కూడా వదిలేశారా అంటుంది. ఇలా అంటే కొన్ని వాళ్ళు వాళ్ళ నానమ్మలు వాళ్ళ లైఫ్లో జరిగిన సంఘటనల్ని ఈ హీరోల భార్యల ద్వారా చెప్పించినట్టుగా మనకి అనిపిస్తుందన్నమాట. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, ఆత్మలు వాళ్ళ కోరికలు తీరలేదని ఇంకా ఈ జీవితాల్లో అన్ఫినిష్డ్ బిజినెస్ ఏదైనా ఉంది అంటే అలా తీర్చుకోవడానికి వీళ్ళలోకి, ఈ హీరోల భార్యల్లోకి పరకాయ ప్రవేశం చేసి చెప్పిస్తున్నారా అనిపించేలాగా ఉంటుందన్నమాట. ఇదంతా కామెడీలా ఉన్నా కూడా ఇందులో ఓ పెద్ద మెసేజ్ అయితే దాగి ఉంది. మనం మనమే కాకుండా రోజు టీవీలో కనిపించే పాత్రల్లా మారిపోతున్నాము. మన డెసిషన్స్ మనవి కావు, మన ఎక్స్ప్రెషన్స్ సీరియల్ డైలాగ్స్ మాదిరే, మన మూడ్ ఒక రిమోట్ మీద ఆధారపడిపోతుంది. అలాంటప్పుడు మనలోకి ఆత్మలు రావడం కాదు, మన బుద్ధి అనేది దాచిపెట్టడం, అంటే మన అసలు బుద్ధిని, మన అసలు యాటిట్యూడ్ అనేది సప్రెస్ అయిపోతుంది అనే దాన్ని చాలా సర్కాస్టిక్గా, మెసేజ్ ఓరియంటెడ్గా అయితే చూపించారు. హీరోలకి అర్థమైపోతుంది రియల్గా వాళ్ళ భార్యలు ఇలాంటి యాటిట్యూడ్ కాదు, వాళ్ళ భార్యల్ని మామూలుగా సీరియల్ అడిక్ట్స్ కాదు వీళ్ళు, ఇది ఒక పూర్వ జన్మ బంధం సీరియల్ కోసం వాళ్ళ నానమ్మలు వీళ్ళలో వస్తున్నారు అనేది అలా అర్థం చేసుకొని మరి ఎలా వీళ్ళ భార్యల్ని కాపాడుకోవడం అనే దానికి వీళ్ళు ఒక చిన్న ప్రయత్నం చేస్తారు. ఏంటి?
చనిపోయిన నానమ్మలు బలమైన కోరికలతో మిగిలిపోయారు. ఆ కోరికలు తీర్చుకోవడానికే ఇప్పుడు రోజు భార్యల్లో ప్రవేశిస్తున్నారు. మరి వీళ్ళలో నుంచి వాళ్ళని తరిమి కొట్టడం ఎలా? అప్పుడే అసలు డ్రామా మొదలవుతుందన్నమాట. అసలు ఇంకా చెప్పాలి అంటే వీళ్ళకి ఎలా అర్థమవుతుంది మరి వీళ్ళ నానమ్మలు వీళ్ళలో ప్రవేశించినట్లు అంటే, ఇంకా సినిమాలో మనకి వాళ్ళ నానమ్మల ఫోటోలు మాయమయ్యి వీళ్ళలో ఆ ఫేసులు కనబడ్డట్టుగా మొత్తం యాక్టర్స్నే మార్చేస్తారు ఇంకక్కడ. సో ఇంకా లాస్ట్కి చివరికి వాళ్ళు గ్రహిస్తారు కదా, ఈ సీరియల్ టైంలోనే వాళ్ళ నానమ్మల ఆత్మలకి ఎంట్రీ లభిస్తుంది. ఇది కొంచెం ఆలస్యంగా వాళ్ళు అర్థం చేసుకున్నప్పటికీ వాళ్ళు మరి వాళ్ళ నానమ్మల ద్వారా వాళ్ళు తెలుపుతున్న కోరికల్ని కనుక తీర్చినట్లయితే ఈ సినిమా ఇంకక్కడికి శుభం పడుతుంది అన్న విషయం వీళ్ళకి అర్థమయ్యి ఆ మిషన్ని వాళ్ళు పూర్తి చేస్తారు. నేను మొత్తం సినిమా చెప్తే మీరే సినిమా చూడరు కదా, సమంతకి అన్యాయం చేసిందని అవుతాను. సరే, ఇంకా మీకు జస్ట్ బ్రీఫ్గా అయితే ఒక లైన్ ఇచ్చేస్తాను. ఇది కేవలం హర్రర్ మూవీ కాదు, కామెడీ కాదు. ఇది మన మానసిక అలవాట్ల మీద ఓ అద్దం పడుతున్న సినిమా. సీరియల్లో జీవిస్తున్న జీవితాలకి ఒక చిన్న హితబోధ చేసినట్లుగా ఉంది శుభం మూవీ. నా రేటింగ్ అయితే 4/5 ఇచ్చాను. చెప్పాను కదా, నేను ఇంకొంచెం సమంత రోల్ని కాస్త స్ట్రాంగ్గా డిజైన్ చేసేదాన్ని. నేనే కనుక రచయితనైతే, నేనే కనుక డైరెక్టర్నైతే చాలా బోల్డ్గా తన ద్వారా ఇంకాస్త మెసేజ్ ఇవ్వాల్సి ఉండింది అనిపించింది. అండ్ ఇంకాస్త అర్థం కావాలి, ఒక్కసారి చూస్తే అర్థం అయ్యేలా లేదు. కాస్త మళ్ళీ మళ్ళీ చూసుకుంటూ, నేనైతే సినిమా ఓటీటీలో చూశాను కాబట్టి మళ్ళీ బ్యాక్ వెళ్తూ కాస్త రివ్యూ చెప్పాలి కదా అని కాస్త మళ్ళీ మళ్ళీ చూసి నేను నోట్స్ లాగా ప్రిపేర్ చేసుకున్నాను. సో మొత్తంగా చెప్పాలి అంటే తక్కువ తక్కువ బడ్జెట్లో ఒక మంచి సినిమా చూసిన తృప్తి అయింది. సో నేను మళ్ళీ ఇంకో మంచి సినిమా రివ్యూతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye, take care. Shubham cinema చూసేయండి.